తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి, లంచగొండితనం రూపుమాపాలి అని మరి ఒక పత్రికా ప్రచురణార్థం రచినట్టు వ్యాసం. మరి ఇది Devadas retired teacher Warangal sir రాసిండు. ఆయన రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్కు వరంగల్ జిల్లాలో కూడా బాధ్యతలు వహిస్తుండు. రీసెంట్గా నేను ఒక లైవ్ కూడా చేసిన. ఆయన చాలా బాగా రాస్తారు. అందులో నేటి తెలంగాణలో అవినీతి, లంచగొండితనం రాష్ట్రమంతటా అన్ని రంగాలలో పెరిగిపోయినది. వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో, కార్పొరేట్ సంస్థలు, ప్రైవేట్ రంగాలలో, రాజకీయ రంగంలో అవినీతి, లంచగొండితనం కుప్పలు తెప్పలుగా పెరిగిపోయింది. అవినీతి అనేది ఒక రకమైన నిజాయితీ లేని చర్య లేదా క్రిమినల్ నేరం. అవినీతి అనే అనేక దేశాల్లో, మన దేశంలో కూడా, వివిధ రాష్ట్రాల్లో కూడా ఉంది. మరి ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అవినీతి, లంచగొండితనం తెలంగాణ రాష్ట్రంలోని దాదాపు అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో నిత్యం జరుగుతుంది. అవినీతి, లంచగొండితనం గురించి మాట్లాడుకున్నట్లయితే ప్రభుత్వ పాలనలో ఉద్యోగులు భాగం. పాలన సక్రమంగా నిర్వహించబడాలంటే ఉద్యోగుల పాత్ర ఎంతగానో దోహదపడుతుంది. ప్రభుత్వ పథకాలు కానీ, సంక్షేమ పథకాలు కానీ, వివిధ అభివృద్ధి కార్యక్రమాలు కానీ, రాష్ట్రంలోని వివిధ డిపార్ట్మెంట్లలో పథకాలు ప్రజలకు సక్రమంగా అందాలంటే ఉద్యోగులు సక్రమంగా, నిజాయితీగా తమ విధులను నిర్వహించాల్సి ఉంటుంది. ఉద్యోగులు సక్రమంగా, నిజాయితీగా పనిచేసినప్పుడు మాత్రమే ప్రభుత్వ పథకాలు ప్రజలకు సక్రమంగా చేరినప్పుడు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ఈరోజు ప్రభుత్వ అధినేతలు, ప్రభుత్వ పెద్దలు ఫైనాన్స్ మినిస్టర్కి వెళ్ళి మొదలుపెట్టి రెవెన్యూ మినిస్టర్ మొత్తం దొంగలే మోపారు. ఈరోజు రెవెన్యూ శాఖల అవినీతి కేసులో ఉన్న వారికి అందలాలు ఎక్కిస్తున్నారు. మొన్ననే నేను ఒక వీడియో చేయడం జరిగింది. అందులో ఒక చంద్రకళ డిప్యూటీ కలెక్టర్గా, ఒక శ్రీనివాసులు ఏడి రంగారెడ్డి జిల్లా, ఆయన చేయటం ఒక డిఎస్పీ చనిపోయినటువంటి పరిస్థితి. మరి విజిలెన్స్ కేసులో ఒక వంశీమోహన్ అనేటోడు, ఈ విధంగా అమయ్ కుమార్ అంటాడు, ఈరోజు మన నవీన్ మిట్టల్ అంటాడు. ఎంతమంది అవినీతి అధికారులను వీళ్ళు పీకిందేముంది? ప్రభుత్వం ఏం లేదు. గొర్రెల స్కామ్ల, అసలైన గొర్రెల స్కామ్లో వదిలేసారు, ఒక్క ఇంటికే కూడా పీకలే. ప్రభుత్వ జిల్లా అధికారి కానీ, వివిధ రకాల ఉద్యోగులు కానీ, మీరు పదవిలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగి తన వ్యక్తిగత లాభం కోసం తన వద్దకు వచ్చిన వారి పనులు చేయడానికి ఆయా పనులను బట్టి వెల నిర్ణయించి అధికార దుర్వినియోగం చేస్తూ ప్రజలకు నిర్జిత ఆ వ్యవధిలో ఉచితంగా సేవలు అందించాల్సిన అధికారులు, ఉద్యోగులు ప్రజల నుండి లంచం చూపేలా రూపేణా డబ్బులు తీసుకుంటూ ప్రజలను పీడించుకుంటూ లంచం తీసుకొని పనులు చేస్తున్నారు. తెలంగాణ వ్యాప్తంగా దాదాపుగా అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో జరుగుతున్న తంతు. జిల్లా, రాష్ట్ర స్థాయి అధికారులకు, పెద్ద మధ్య తరగతి చిన్న ఉద్యోగులకు రాజకీయ నాయకుల అండదండలు ఉండడం వల్ల వారు అవినీతి అక్రమాలకు, లంచగొండితనానికి పాల్పడుతూ ఉద్యోగానికి వచ్చిన కేవలం 5 నుండి 10 సంవత్సరాల్లోనే జిల్లా స్థాయి అధికారులు, తహసీల్దార్, సబ్ రిజిస్ట్రార్లు, అధికారులు గ్రూప్ 1, గ్రూప్ 2 అక్రమ మార్గంలో కోట్లు సంపాదిస్తూ కోట్ల కొద్ది స్థిరాస్తులను సంపాదించుకుంటూ ఆ పట్టణాల్లో పెద్ద పెద్ద భవనాలను నిర్మించుకుంటూ, చెప్తున్నా కదా, శ్రీనివాసరావు అనేటోడు వాళ్ళ భార్య పేరు నీరజ. వాళ్ళు ఇప్పుడు ఎలా ఉంటారంటే my homes భూజాలు ఉంటాడు, అంటే 20 కోట్లు ఏమో ఉంటారు. My homes Bhooja Srinivasulu AD, Rangareddy జిల్లా. సంపాదించి పట్టణాల్లో పెద్ద పెద్ద భవనాలు నిర్మించుకుంటూ ఓపెన్ ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు, పొలాలు, బంగారం, వెండి ఆభరణాలు, లగ్జరీ కార్లు మొదలగు అక్రమ ఆస్తులు సంపాదించుకుంటూ ఆస్తులు ఎక్కువైతే బినామీల బంధువుల పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు. అక్రమ ఆదాయ మార్గాలు ఎక్కువగా ఉన్న రెవెన్యూ శాఖ, స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖ, రవాణా శాఖ, ఇంజనీరింగ్ శాఖ, రోడ్లు అండ్ బిల్డింగ్, నీటి పారుదల శాఖ, బిల్డింగ్ అండ్ పర్మిషన్, వైద్య, విద్య మరియు శాఖల ఉన్నత అధికారులు, మధ్యతరగతి చిన్న ఉద్యోగులు కూడా ఉన్నారు. పైన పేర్కొన్న శాఖల అధికారులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులైన సర్పంచ్ నుండి మొదలుకొని మంత్రుల వరకు మొదలగు రాజకీయ నాయకుల అండదండతో ఇలా ఇది రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్టేషన్ మర్చిపోయినా, అంటే ఆర్టీఓ డిపార్ట్మెంట్ అది మర్చిపోయారు <laughs> సరే, మొదలుకొని మంత్రుల వరకు మొదలగు రాజకీయ నాయకుల అండదండతో అవినీతి అక్రమాల పాల్పడుతూ లంచాలు ప్రతి కార్యాలయంలో నిత్యం పెరుగుతున్నాయి. మరి ముఖ్యంగా రాజకీయ నాయకులు కూడా sarpanch, MPTC, MPP, ZPTC, ZP chairman, corporator, municipal chairman, mayor, MLA, MLC, రాష్ట్ర మంత్రులు, ఎంపీలు మొదలగు రాజకీయ నాయకులు అందరూ కూడా అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ అవినీతి అక్రమాలకు పాల్పడుతూ లంచగొండితనం ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జరుగుతున్నది. పై రాజకీయ నాయకులు ఒక పర్యాయం ఆ అధికారంలోకి వస్తే 5 సంవత్సరాల్లో సర్పంచ్ స్థాయి నుండి మొదలుకొని ఎమ్మెల్యే, మంత్రి స్థాయి 90% మంది మంత్రిపై ఉన్న రాజకీయ నాయకులు లక్షలు, కోట్లు, వందల కోట్లు అక్రమంగా సంపాదిస్తున్నారు అనేది నగ్న సత్యం. అదే ప్రభుత్వ ఉపాధ్యాయుడు మరియు నిజాయితీ గల చిన్న మధ్య తరగతి ప్రభుత్వ ఉద్యోగులు 3 దశాబ్దాల నుండి 4 దశాబ్దాల వరకు ప్రభుత్వ సేవలు చేసి కేవలం వేతనం మీద ఆధారపడి జీవిస్తూ పిల్లలను చదివించుకుంటూ కుటుంబాన్ని పిల్లలను పోషిస్తూ కేవలం స్థిర నివాసం కోసం ఒకే ఒక ఇల్లు కట్టుకోవడానికి, అది కూడా బ్యాంకు లోన్ తీసుకొని ఇల్లు కట్టుకునే దుర్భర స్థితిలో కేవలం ప్రభుత్వ వేతనం మీద ఆధారపడి జీవినటువంటి వారు ఉన్నారు. చెప్పిన కదా ఇంతకుముందు బాలకృష్ణ సిఐ గారు కేవలం తన జీతం పైన ఆధారపడి బతకడం, ప్లస్ కూతురికి కట్నం ఇవ్వలేకపోవడం, రిటైర్ అయిన మంత్ రాకపోవడం, అత్తగారింటి వేధింపులు, కూతురు ఆత్మహత్య, అది విన సిఐ మట్టెవాడ, వరంగల్ మట్టెవాడ సిఐగా ఉన్నటువంటి బాలకృష్ణ గారు గుండె ఆగి చనిపోవడం. పోలీస్ డిపార్ట్మెంట్ నీతి నిజాయితీ గల వారికి ఇటువంటి పరిస్థితి. కనీసం ఇల్లు లేని వారు కూడా మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఇప్పుడు నాకు తెలిసిన రిటైర్ అయిన ఉద్యోగుల సంగతే చెప్తున్నా. అవినీతి లంచగొండితనం పెరిగిపోతున్న ముఖ్య ముఖ్యమైనటువంటి సంస్థలు revenue, registration, sales tax, commercial department, రవాణా, ఇంజనీరింగ్, రోడ్స్ అండ్ బిల్డింగ్స్, నీటిపారుదల, బిల్డింగ్ అండ్ పర్మిషన్, విద్య, వైద్యం మరియు ఇతర రంగాల నిత్యం ప్రతిరోజు అవినీతి లంచగొండితనం విచ్చలవిడిగా జరుగుతుంది. ఇప్పుడు 7 అవుతుంది, 6:30 7 అవుతుంది కదా. ఇప్పుడు మనం పోతే పెద్ద పెద్ద బార్లు ఉంటాయి. ఆ బార్లలో పోయి చూస్తే ఈ లంచగొండి బ్యాచ్లు మొత్తం కనబడతాయి. పబ్బులల్లో, బార్లల్లో దొంగలు, లంగలు, కేడిగాళ్ళు అంతా ఉంటారు. ప్రభుత్వ కార్యాలయాల్లో జరుగుతున్న అవినీతిని, లంచగొండితనాన్ని నిర్మూలించడానికి ప్రభుత్వం అవినీతి నిరోధక శాఖను ఏసీబీ ఏర్పాటు చేసినది. అవినీతి నిరోధక శాఖ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక జిల్లాలో కానీ ఏదైనా ప్రాంతంలో కానీ ప్రభుత్వ కార్యాలయాల్లో ఏసీబీ దాడులు నిర్వహిస్తూ అవినీతి అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలోనైతే ముఖ్యంగా revenue department, stamps and registration శాఖ, రవాణా శాఖ, వివిధ ఇంజనీరింగ్ శాఖ, రవాణా యాడ్ చేసిన శాఖలలో కమర్షియల్ డిపార్ట్మెంట్ 10 సంవత్సరాల క్రితం ఉద్యోగంలో వచ్చిన గ్రూప్ 1, గ్రూప్ 2 తహసీల్దార్ స్థాయి అధికారులు, సబ్ రిజిస్ట్రార్ స్థాయి అధికారులు, వివిధ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్లో ఏఈ, డిఈ, ఈ ఇతర డిపార్ట్మెంట్లలోని అధికారులు నిత్యం అవినీతికి పాల్పడుతూ కోట్లు సంపాదించుకుంటున్నారు. నిత్యం పేపర్లో వచ్చిన వార్తల ఆధారంగా కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమంగా సంపాదించిన ఇంజనీర్లు, ఇది నేను ఆల్రెడీ మీకు చేసిన వాళ్ళకి చూపించిన కూడా, ఇంజనీర్లు కానీ తహసీల్దార్లు కానీ ఇతర అధికారులు కానీ మరియు ఏసీబీ అధికారులు నిన్న 2 కోట్ల నగదుతో దొరికిన విద్యుత్ శాఖ ఏడీఈ కానీ తహసీల్దార్లు, ఇంజనీర్లు, ఇతర అధికారులు, ఉద్యోగులు ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లాలో గత 4 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు 66 ఏసీబీ కేసులు నమోదు చేశారు. వీరిలో ఎక్కువ రెవెన్యూ శాఖ తహసీల్దార్లు మరియు ఇతర అధికారులు ఎక్కువగా ఉన్నారు. ఇక స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో నిత్యం డాక్యుమెంట్ లెటర్లు ద్వారా ప్రతిరోజు రిజిస్ట్రేషన్ చేసే ఆస్తి విలువలను బట్టి రేటు మామూలు నిర్ణయిస్తూ డాక్యుమెంట్ లెటర్లు రైటర్ల ద్వారా అధికారులు లంచాలు తీసుకుంటున్నారు. వీరిపై ఏసీబీ అధికారులు దృష్టి పెట్టాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. ఇంకా అవినీతి నిరోధక శాఖ ఏసీబీ వారికి దొరకని తహసీల్దార్లు, సబ్ రిజిస్ట్రార్లు, ఇంజనీర్లు, ఇంకా కొందరు అధికారులు అవినీతి తిమింగలాలు ఉన్నారు. వారిని అవినీతి నిరోధక శాఖ అధికారులు గుర్తించి వారిని పట్టుకొని కోర్టులు సరెండర్ చేయించి సస్పెండ్ చేయించి ఉద్యోగుల నుండి తొలగించాలి. కొంతమంది ఏసీబీకి చిక్కిన పెద్ద అధికారులు చెప్పిన కదా వాళ్ళ ప్రమోషన్లు ఆగుతలేవు. రాజకీయ నాయకులు అందడంతో మళ్ళీ ఉద్యోగం చేస్తున్నారు. చెప్పిన కదా చంద్రకళ, వంశీ మోహన్, ఈ బ్యాచ్ అంతా శ్రీనివాసులు, ఏడి శ్రీనివాసులు చేస్తున్న అధికారులు కూడా ఉన్నారు. అలాంటి అధికారులపై మళ్ళీ దృష్టి పెట్టాలి. వివిధ ప్రభుత్వ కార్యాలయాలు అధికారులు లంచం అడిగితే ఏసీబీ అధికారులను ప్రజలు తెలియపరచాలి. ఏసీబీ అధికారులు ఎవరైనా వ్యక్తులు ఫిర్యాదు చేసినట్లయితే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచుతారు. కాబట్టి ఫిర్యాదు దాఖలు చేసిన చైతన్యవంతంగా ఏసీబీని ఆశ్రయించాలి. అందులో కూడా కొంతమంది ఉన్నారు, అయినా కానీ మన డ్యూటీ మనం చేయాలి. అందుకు ప్రభుత్వ రాజకీయ నాయకులు మరియు ఉద్యోగ సంఘాల నాయకులు కూడా లంచగొండి అధికారుల పక్షాన ఉండేలా, ఇప్పుడు చెప్పినగా రిటైర్డ్ అయినటువంటి వ్యక్తులు లంచాలు ఇస్తే బిల్లులు ఇచ్చిన పరిస్థితి, చాలా మంది పెండింగ్ బిల్లులు ఇచ్చినటువంటి పరిస్థితి. అవినీతి అధికారులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు నిరంతరం పర్యవేక్షిస్తూ అవినీతి అధికారులను పట్టుకొని వారిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఉద్యోగాల నుండి సస్పెండ్ చేస్తూ, డిస్మిస్ చేస్తూ వారిపై చర్యలు తీసుకున్నట్లయితే ఇతర అధికారులు లంచాలకు పాల్పడకుండా జాగ్రత్త పడతారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి యువతి యువకులు దీనిపైన నడుం బిగించాలని చెప్పేసి కందుకూరి దేవదాస్ సార్ మరి ఈ యొక్క కొటేషన్ మరి ఈ వ్యాసాన్ని రాయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఇది ఏ విధంగా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ వ్యాసం పైన ఒక వీడియో చేయాలని నేను అనుకున్నా. దీన్ని ఖచ్చితంగా మీ దగ్గర ఎవరైనా అవినీతి అధికారులు ఉంటే లంచం అడిగితే కింద కామెంట్ చేయండి, వాళ్ళ నంబర్ రాయండి, వాళ్ళ పేరు రాయండి. ఖచ్చితంగా మనము దీనిపైన మీ ట్విట్టర్ ద్వారా వాళ్ళకు తెలిపే ప్రయత్నం చేద్దాం. సాధ్యమైనంత వరకు ఈ అవినీతి, రాజకీయ అవినీతికి మొదలుపెట్టి ప్రభుత్వ ఉద్యోగుల వరకు అవినీతి అనేది చాలా భయంకరంగా పెరిగిపోయింది. ఈ అవినీతి తెలంగాణకు, మన తెలంగాణకు పట్టిన ఒక చీడగా మారిపోయింది. ఖచ్చితంగా ఈ ఇష్యూస్ పైన మనం స్పందిస్తాం, మనము వీటిని చైతన్యవంతులుగా చేసే ప్రయత్నం చేద్దాం. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.